చాలా
ఇప్పుడు మనం జాతక చక్రం వేయించుకోకుండా ఒక మనిషికి కాలసర్ప దోషం ఉంది అని చెప్పగలమా గురుగారు? చెప్పలేమా అండి?
చెప్పలేము. ఎట్లా చెప్తామన్నాము?
అంటే డేట్ ఆఫ్ బర్త్ ఇది చేసి మొత్తం చక్రం అంతా వేయాలండి. వేస్తేనే డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే సరిపోతుంది.
లేదమ్మా, డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే సరిపోతుంది, సరిపోతుంది.
దానిలో ఎన్ని దోషాలు అంటే ఏ రక దోషం చెప్పగలుగుతారా? 20.
అది వాళ్ళు అదేనండి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా అమ్మా, మాలాంటి ఆస్ట్రాలజర్ దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి వాళ్ళు కొంచెం ఓపికతోనే రావాలి. వచ్చి కాలసర్పదోషం ఉందా, కుజదోషం ఉందా, ఏ దోషం ఉంది, ఒకరోజు మాకు ముందు 4 రోజుల ముందు ఒకరోజు ముందు ఇవ్వాలి. ఇస్తే మేము దాన్ని పరీక్షించిన తర్వాత వాళ్ళకు టైం ఇస్తాం, ఆ టైంలో ప్రకారం రావాలి. వస్తే మేము వాళ్ళకు ఒక 2 గంటల సేపు అర్థమయ్యేటట్టు. ఎందుకమ్మా ఇప్పుడు ఎవరికైనా కూడా వాళ్ళ బిడ్డలు వాళ్ళకు వాళ్ళు ఎన్ని అది చేసినా వాళ్ళు ఏం చేసినా వాళ్ళకు చాలా ప్రేమే ఉంటుంది. నా కొడుకు నా పిల్లల మీద కూడా నాకు ప్రేమే. కాబట్టి ఎవరిని నొప్పించకుండా మీరు ఇట్లా కావాలి, ఇట్లా అవుతారు, అది అవుతారు, ఇది అవుతారు అని చెప్పకుండా చాలా సున్నితంగా, అమ్మ ఇది చేస్తే సరిపోతుంది, తల్లి ఇది చేస్తే సరిపోతుంది అని సున్నితంగా ఎంత నీచంగా ఉన్నా ఎంత మంచిగా ఉన్నా ఆ విధంగా మేము వచ్చి పిలిచి చెప్తామండి.
అసలు కాలసర్ప దోషం వల్ల ఒక మనిషి జీవితంలో ఎదురయ్యే చెడు అంటే ఏం చెప్తారు మీరు?
చాలా ఉంటాయమ్మా, దానిలో రకాలు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు కాలసర్పదోషం వల్ల ఒక బిజినెస్ చెడిపోవచ్చు ఒకటి. రెండవది మన డెవలప్మెంట్ ఉండదు. మూడవది మానసిక శాంతి ఉండదు. ఇవి దీనిలో ఏదైనా కావచ్చు, ఏదైనా ఒక 2 అప్లై అవుతాయి మనిషికి. అంటే కేతు ద్వారా ఒకటి వస్తుంది, రాహు ద్వారా ఒకటి వస్తుంది, ఏదైనా ఒకటి అవుతుంది. ఇందులో భార్యాభర్తల సమస్య కూడా ఒకటి అవ్వచ్చు. అంటే ఓన్లీ భార్యాభర్తలకే వర్తించదండి కాలసర్పదోషం అనుతోని, భార్యాభర్తలకే వర్తించదు. ఫైనాన్షియల్ ఇష్యూ కావచ్చు, మనసు తాపకోసారి వేరే టేస్ట్ని కోరుకుంటూ ఉంటుంది. ఇప్పుడు జనరల్గా ఇప్పుడు నేను ఎప్పుడు నాకు పాలకూర అంటే ఇష్టం అండి, విన్నావా? అదే పాలకూర నీకు రోజు పెట్టాను అనుకోండి, నేను రోజు పెట్టినా తింటా, నీకు రోజు పెట్టాను అనుకోండి మీరు తినరు, రోజుకో రకం కావాలంటారు. కాబట్టి కొన్ని ఇట్లుంటాయి. ఇంకో కొన్ని వ్యాపారాలు మంచి పొజిషన్ పోయిన వ్యాపారాలు రావు సర్పదోషం ఆ టైం పీరియడ్. ఇప్పుడు మన గడియారం ఏ విధంగానైతే తిరుగుతూ ఉంటుందో అది రాహు కేతు అచ్చుడితోనే ఆ టైంలో బ్యాలెన్స్ తప్పుతుంది. బ్యాలెన్స్ తప్పి మంచి పొజిషన్లు ఉన్న వ్యాపారం డౌన్ అవుతుంది, ఆరోగ్య సమస్యలు రావచ్చు అదే టైంలో. ఈ విధంగా ఒక 27 రకాలు ఉంటాయండి. 27 రకాల సమస్యలు ఏ విధమైన అటాక్ అయినా చేయొచ్చు.
ఏ టైంలో చేయొచ్చు.
అది జాతక చక్ర కుండలు చూస్తేనే మనకు తెలుస్తుంది.